హాయ్, హలో, అందరికీ నమస్కారములు. నేనండి మీ మంగిలాల్ నాయక్ని. మీరు చూస్తున్నారు BM Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరి యూజ్ అవుతుంది కాబట్టి దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఇన్ని రోజుల నుంచి అన్ని రకాల మందుల గురించి అయితే మీకు వీడియో చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మిరప తోటలు కోత దశకు వచ్చినాయి, మరి మంచి క్రాప్ సెట్ అయినాయి కాబట్టి ఆ క్రాప్ గురించి ఎలా కాస్తున్నాయి, ఎటువంటి దిగుబడి అనేది తీసుకోవచ్చు అనేది, ఏ సీడ్తో ఎలాంటి దిగుబడి తీసుకోవచ్చు అనే విషయాన్ని అయితే ఈరోజు మా దగ్గరలో ఒక రైతు దగ్గర తోట దగ్గరకు వచ్చామండి. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరియు ఆ సీడ్ ఏ విధంగా ఉంది, దానికి ఎటువంటి రోగాలను తట్టుకుంది, ఎంత క్రాప్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని రైతులను అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్నా నమస్తేనే.
నమస్తే అన్న.
అంత బాగేనా అన్న?
బాయ్ అన్న.
అన్న, మీది ఈ తోట దగ్గరకు వచ్చారు కదా, అసలు మీ అడ్రస్ ఒకసారి చెప్పండి సార్.
ఇది సోమల తండా అండి. ఈ సికింద్రాబాద్ గ్రామ పంచాయతీ, మండలం మహబాద్, జిల్లా మహబాద్. ఇది ఒక సంతు అనే రైతు తోట సోమల తండలో ఉంది. ఇది PS Ashwini. తోటకు చూస్తే అద్భుతంగా ఉంది. ఈ పేను కానీ పురుగు కానీ ఎక్కువ ఆశించకుండా ఈ టైంలో ఈ గ్రోతింగ్ ఉండటం, ఈ మిర్చి ఉండటం అసలు ఇది ఈ టైంలో బాగుందండి తోట.
1144 రకం ఇది?
అవునండి, 1144 PS Ashwini.
ఈ సీడ్ వచ్చేసి మనకి ఎటువంటి తెగుళ్ళను తట్టుకుంటుంది?
ఇది ఇప్పుడు ఉండే సూచన ఏంటిదంటే బొబ్బ తెగులు. మెయిన్
ఈ తోటలో మనకు బొబ్బ ఎక్కడ కనిపించట్లేదు.
ఇప్పటి వరకు బొబ్బ లేని తోట అంటే ఇదే అనుకోవాలి. బొబ్బ లేదు కాబట్టి క్రాప్ వచ్చుడు కానీ మిర్చి పొడుగు వచ్చుడు కానీ బాగుంటది. ఆ తర్వాత ఇంకోటి, ఇప్పుడు నల్లి అటాక్ లేని తోట అంటే ఇదే.
దీనికి
ఇప్పటి వరకు గ్రోతింగ్ ఆగకుండా క్రాప్ వచ్చిందంటే గింతంత మొగ్గు వచ్చినా కూడా క్రాప్ వస్తుంది కాబట్టి ఎటువంటి నల్లికి ఎఫెక్ట్ అనేది లేదన్నట్టు. ఇది అంత బాగుంది. ఇప్పుడు ఒక స్టెప్ వచ్చేసి రెండో స్టెప్ అండి, ఇది బాగుంది.
ఫస్ట్ స్టెప్ అయితే ఈ విధంగా ఉంది.
ఆ విధంగా ఉంది.
కాయ కూడా సైజు బాగుంది కదా కాయ?
సైజు బాగుండి నల్లి అటాక్ లేకుండా ఉన్నదంటే ఇప్పుడు కావాల్సింది రైతుకు ఇదే అండి. నల్లి అటాక్ కాకుండా బొబ్బ రాకుండా ఈ రెండు కాపాడుకున్న రైతుకైతే అది మేలు జరగడానికి అవకాశం ఉంటది. అట్లా
మీ అంచనా ప్రకారం ఎకరానికి ఎంత?
అయితే మీ
ఎకరానికి 35 క్వింటాల్ గ్యారెంటీ అండి. ఇది 35 క్వింటాల్ గ్యారెంటీ.
ఇది 35
ఈ రకంగా ఉండటం ఇట్లా.
కాయ సైజు కూడా బాగుంది కదా?
బాగుంది.
కాయ సైజు ఉంది, ప్లస్ తాలు శాతం కూడా ఏం కనిపించట్లేదండి.
ఏం లేదు, మచ్చ ఒక్క కాయ లేదు.
చూడొచ్చు మీరు. ఇప్పుడైతే అందరూ తాలు గురించే, మచ్చ గురించే, ఈ తెగుళ్ళ గురించి బాగా బాగుపడుతున్నారు. కానీ ఈ తోటలో అయితే మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఖచ్చితంగా అసలు ఎక్కడ కూడా చివరి మొక్క కూడా చివరి కాయ కూడా చూడొచ్చు మీరు. ఫస్ట్ కాసింది అది కూడా మచ్చ లేకుండా ఉన్నది. ప్లస్ ఈ స్టెప్ అయిపోయింది. ఇక్కడ మనం ప్లస్ సెకండ్ స్టెప్ చూడొచ్చు మీరు ఇక్కడ. ప్లస్ ఇక్కడ పూత కూడా ఉంది. సెకండ్ స్టెప్లో కూడా కాయ సైజ్ చూడొచ్చు మీరు ఒకసారి ఎంత బాగుందో. అంటే కింది నుంచి పై వరకు ఒకటే విధంగా కాయ అయితే దీనికి కాస్తా ఉంది. ఇది PS Ashwin అండి, 1144 ప్రజ్వల్ సీడ్స్ వాళ్ళది. బాగుంది.
తగ్గట్లే.
గ్రోతింగ్ కూడా ఉంది కదా. నల్లి అటాక్ కూడా
లేదు,
చాలా తక్కువ ఉంది కదా?
ఎఫెక్ట్ లేదు. నల్లి ఈ చుట్టుపక్కల ఉన్న తోటలలో కూడా ఉంది కానీ ఈ తోటలో లేదంటే ఈ సీడ్కి ఒక స్పెషాలిటీ, అది బాగుంది.
అయితే మీరు ఈ సంవత్సరం వేసారా ఇది, ఇంకా లాస్ట్ ఇయర్ ఏమైనా వేసారా ఈ సీడ్స్ని?
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరం వేసారండి. చెప్పండి, ఇంకో రైతును కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు ఏం పేరండి?
నా పేరు రవి అండి.
చెప్పండి సార్.
సోమలా తండా, సికింద్రాబాద్ విలేజ్ మాది.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్ ఈ తోట?
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది.
అంటే ఈ సీడు అందరు రైతులు నమ్మొచ్చు అంటారా దీన్ని?
నమ్మొచ్చు.
ఇప్పుడు ఈ ఎకరన్నర బిట్టుకు అంచనా, మీ అంచనా ప్రకారం చూస్తూ ఉంటే ఈ హైటును కానీ ఈ కాయ కాసిన క్రాపును కానీ దీన్ని బట్టి చూస్తూ ఉంటే, ప్లస్ ఇప్పుడు పూత కూడా బాగా కనిపిస్తూ ఉంది. రెండో స్టెప్, మూడో స్టెప్ కూడా కనిపిస్తుంది. దీనికి మీకు ఎంత దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
మినిమం నాకు తెలిసి 50 క్వింటాలు అవుతుంది.
ఇది మొత్తం ఎకరంన్నరకే అంత బాగా వచ్చింది అన్నట్టు.
అంత బాగా వచ్చింది.
ఎకరంన్నరకే ఎంత?
ఎకరం 15 గుంటలు అంటున్నారు.
అంటే మీకు మీరు గమనించిన దాంట్లో మీరు చాలా సీనియర్ రైతులు, చాలా సంవత్సరాలు చేస్తున్నారు. అంటే మీరు ఇప్పటివరకు
అన్ని తెగుళ్లకు ఆశించకుండా అన్ని తెగుళ్లను అరికట్టి మంచి క్రాప్ వస్తుంది దీనికి. ఇది కొంచెం కాపాడగల దానికి శక్తి ఉన్నది ఈ సీడ్కు.
అంటే అన్ని రకాల రోగాలను తట్టుకునే శక్తి అయితే ఈ సీడ్కు ఉంది.
శక్తి ఉంది ప్లస్ కాయ సైజు కూడా బాగుంది, ఫస్ట్ నుండి చివరి వరకు.
కాపు కూడా చిక్కటి కాపు.
కాపు కూడా చిక్కటి కాపు.
ప్రతి రైతులు యూట్యూబ్ చేయడం కానీ తోటలు చూపెట్టడం కానీ అది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ ఇది మాత్రం కరెక్ట్ అండి.
మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు అడ్రస్ తో సహా ఇస్తాను ఈ తోటని.
చాలా బాగుంది.
ఎప్పుడైనా వచ్చి చూసుకోవచ్చు. ఇక ఈ రైతు ఏం చేసిండంటే ఇక్కడ నడవడానికి వీలు లేకుండా ఇట్లా పాయలు కూడా తీసేసిండు అన్నట్టు, మందు కొట్టడానికి. ప్రతి దానికి చూడొచ్చు మీరు, ప్రతి 8 సార్లకు ఒకటైతే తీసేసిండు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సీడ్స్ని అయితే ఎంచుకోవాలి. ఈ ప్రజ్వల్ సీడ్స్ వాళ్ళది అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు అందుబాటులో ఎక్కడైనా అక్కడ ప్రజ్వల్ సీడ్స్ వాళ్ళవి ఉంటే చూడండి. చూసినాక మీరైతే మంచి నిర్ణయం తీసుకుంటారని నేను కోరుకుంటాను. Thank you friends, నమస్తే, బాయ్.